Yadagirigutta Aleru నియోజకవర్గంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య Yadagirigutta పట్టణంలో పలు వార్డుల్లో ప్రచారం నిర్వహించి అనంతరం స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జిల్లాలోని 6 మున్సిపాలిటీలను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. మా ప్రభుత్వం రెండేళ్ల కాలంలో చేసిన అభివృద్ధే మమ్మల్ని గెలిపిస్తాయని అన్నారు. ముఖ్యంగా మా ప్రభుత్వంలో మహిళలకు పెద్దపీట వేశామని అన్నారు. Yadagirigutta లో ఆలేరులో బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు చీకటి ఒప్పందం చేసుకుని డ్రామాలు ఆడుతున్నారని, ఈ రెండు మున్సిపాలిటీలో 24కి 24 మేమే గెలుస్తామని అన్నారు. మీడియా సమావేశంలో మాజీ మంత్రి మోత్కుపల్లి నర్సింహులు, సిపిఐ నాయకులు ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం తదితరులు నాయకులు పాల్గొన్నారు.
రెండో వాట్ల ఆయనకి రిజర్వేషన్ సీట్ వచ్చింది, కానీ అటైతే ఇంట్లో కూర్చొని గెలిచేటోడు. అందుకే రమ్య మీకు ఏదున్నా అండ ఉంటుంది, అందరు చేయి గుర్తుకేరి. బాధ్యత నాది. ఏం అందరూ ఒకసారి రామచంద్ర కాకే కాకనే ఎప్పుడు నా పేరు ఎరికేనా నీకు? నేను ఇస్తా, నేను చేస్తాను, నేను ఉండగా నేను చూసుకుంటాను.
Bye bye bye.
నమస్తే. 50 లక్షలు తప్పించుకోడు.
నీ బిడ్డ వేసిపోయిందా? నా అరిసేపు వేసిపోయిందా? ఏడుస్తున్నావు నువ్వు మళ్ళా ఎవరి కోసం ఏడుస్తున్నావు? ఏడుస్తావా? ఆ పోటీ ఉన్నావు, అందరం ఉన్నావు.
నేను బాధిస్తా, ఓకేనా? మా జంగాలకు కూడా ప్రత్యేకంగా చెప్తున్నా, మీ ఇల్లు కాపాడినా, మీకు అన్ని విధాల రోడ్ వేసిన.
మీడియా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తూ, మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా గత వారం రోజుల నుంచి ఇక్కడ ఆలేరు Yadagirigutta మున్సిపాలిటీలో ప్రచారం పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా పెద్దలు రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మా పెద్దన్న మోత్కుపల్లి నరసింహ గారు రావడం మాకు చాలా సంతోషం. అదేవిధంగా ఎమ్మెల్సీ సిపిఐ రాష్ట్ర నాయకులు నీలకంఠ సత్యమన్న గారు, సిపిఐ నాయకులు అదేవిధంగా దామోదర్ రెడ్డి గారు, పెద్దలు సత్యం గౌడ్ గారు, అదేవిధంగా జిల్లా రాష్ట్ర నాయకులందరూ కూడా ఈ ప్రచారంలో భాగంగా పాల్గొని ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళ లెక్క ముందుకు పోతున్న తరుణంలో ఏ ఇంటికి పోయినా గత 10 ఏళ్ళుగా జరిగినటువంటి అభివృద్ధి ఈ రెండేళ్లలో ప్రజాప్రభుత్వం ద్వారా మాకు అందుతుంది. కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ వస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో మా మహిళలకు ఆత్మ గౌరవం పెరిగింది. గత 10 ఏళ్ళుగా ధనిక రాష్ట్రంలో మా మహిళలకు వడ్డీ లేని రుణాలు రాలేదు, మా మహిళలకు సముచిత స్థానం జరగలేదు. కానీ మా పెద్దన్నగా, మా పెద్ద కొడుకుగా రేవంత్ అన్న వచ్చినాక మహిళల ఆత్మగౌరవం పెరిగింది, మహిళలకు పెద్దపీట వేసిర్రు. ఉచిత ఆర్టీసీ బస్సే కాదు, బస్సులకు ఓనర్లను చేస్తుంది ఇలా ఈ ప్రభుత్వం. ఇలా క్యాంటీన్లు ఇస్తుంది, సోలార్ ప్యానెళ్లకు ఓనర్ చేస్తుంది, నియోజకవర్గానికి ఒక పెట్రోల్ బంక్ కూడా మా మహిళలకు ఇస్తుంది. మహిళల ఆత్మగౌరవం పెరిగింది. మేము మహిళలంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకేస్తామని చెప్పి రకాలు తెచ్చుతున్నారు. మరి ధనిక రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీ బిడ్డలకు ఏ రకంగా కూడా ఉపాధి జరగలేదు, సంక్షేమం అందలేదు. మరి ప్రజాప్రభుత్వం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి నేతృత్వంలో ఇవాళ సంక్షేమ ఫలాలు అందుతున్నాయి. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఆలయ నియోజకవర్గంలో 100కి 70% గెలిపించారు. ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి 6 మున్సిపాలిటీలో కాంగ్రెస్ జెండా ఎగరబోతుంది. ఈ మా 6 మున్సిపాలిటీలో సిపిఐ, సిపిఎం వారి సహకారంతో మిత్రపక్షాలుగా ఇవాళ రణంలో దిగినాం. ఏ ఇంటికి పోయినా కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు, మా బిడ్డ బీర్లైలయ్య, మా పెద్ద కొడుకు, మా బిడ్డ అని చెప్పి ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఆలేరులో 12కు 12, గుట్టలో ఇప్పటికే ఒకటి యునానిమస్, ముఖ్యంగా చైర్మన్ క్యాండిడేట్ ఇలా వాణి భరత్ గారు కూడా యునానిమస్ అయింది. మరి దాన్ని జీర్ణించుకోలేక కనీసం ప్రతిపక్ష హోదా కూడా నిర్వహించని బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఇలా చేతగాక ఒక దద్దన్న లెక్క ధనిక రాష్ట్రంలో పనిచేయని వాళ్ళు ఇలా అప్పుడే తెలంగాణలో మేము పనిచేస్తుంటే ప్రజల నుంచి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక చిల్లర మల్లర రాజకీయాలకు తెరలేపుతున్నారు. వాళ్లకు నిలబడి కలబడి పోటీ చేసే దమ్ము ధైర్యం లేదు. ఇక్కడ గుట్ట మున్సిపాలిటీలో కానీ ఆరేడు మున్సిపాలిటీలో 12కు 12 పోటీ పెట్టి నిలబడే సత్తా లేని వాళ్ళు చీకటి ఒప్పందాలతోటి మతత్వంతో పార్టీ దేవిని పేరు చెప్పి ఓట్లు అడిగి ఇవాళ మీరంతా ఇద్దరు ఒకటైనా 12లో ఈడ మీకు డిపాజిట్ రాదు, ఆలేరులో 12లో డిపాజిట్ రాదు. ఏమున్నా ఒక ఆయన మతం పేరు చెప్పి ఓటాడతాడు, ఒక ఆయన విమర్శించి ఓటాడతాడు. మీరు 10 ఏళ్ళు ఏం చేసిరో దాన్ని చేసి చూయించి ఓటు అడగాలి.